హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఒక లో budget two B H K flat కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరగా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అప్పటి వీడియోస్ మాత్రం చూస్తున్నారు. సో అవి అయిపోయిన ప్రాపర్టీస్ కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చే అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఒకసారి మనం ప్రాపర్టీని అయితే చూద్దామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. రీసెంట్గా కట్టిన బిల్డింగే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా ట్వంటీ ఫీట్ రోడ్ అండి. సో వెహికల్స్ అవి రావడానికి ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ ఇక్కడ మనకి మినీ వ్యాన్ అయితే స్టాప్ చేసి ఉంచారు. సో కార్లు అవి వచ్చేస్తాయండి. ఏలూరు రోడ్డుకి చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. సో మారుతి ఈసీజీ షోరూమ్ కూడా చాలా దగ్గర అనమాట. ఇది ఆంధ్రా బ్యాంక్ రోడ్ అండి. సో మన ప్రసాదంపాడు దగ్గర ఆంధ్రా బ్యాంక్ రోడ్ అండి. సో ఏలూరు రోడ్ నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఇక్కడ మనకి కింద లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చిందండి. ఒకసారి ఫ్లాట్ చూద్దాము. ఈ ఫ్లాట్ అనేది ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఇక్కడ గేట్ అనేది వేసేసుకుంటే వేరే వాళ్ళతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి సింహద్వారం, టేక్ వుడ్ సింహద్వారం, ఎంట్రన్స్ మనకి ఇక్కడ హాలు, ఎదురుగా T V unit point, cement racks అయితే ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ అయితే ఇచ్చారండి. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది, స్పేషియస్గా. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. సో ఇది మనకి డాక్యుమెంట్ పరంగా టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్గా ముప్పై రెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ అటాచ్డ్ బాత్రూంలో ఇండియన్ బేసిన్ అయితే ఇచ్చారు. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. సో ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే ఇది డైనింగ్ స్పేస్ అనమాట. నెక్స్ట్ ఇది master bedroom, six by six king size bed వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. సో మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది కిచెన్ స్పేస్ అనమాట. ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా వచ్చింది. పైన అటక కూడా ఉంది. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఈ పక్కన ఇది యూటిలిటీ ఏరియా అనమాట, వాష్ ఏరియా అండి. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది మనకి రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో, ఏలూరు రోడ్ నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో, ఏరియా కూడా అంతా డీసెంట్గా ఉండే రెసిడెన్షియల్ జోన్ కాబట్టి, ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ కాబట్టి తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి ఈ ఫ్లాట్ని లైవ్లో మీరు విజిట్ చేయవచ్చండి. అయితే ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలు అనమాట. నచ్చితే కనుక రేట్ అనేది మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వెంటనే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో చూసి నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు కూడా చాలా తక్కువ ఉందండి. మేబీ ఉంటే కనుక వన్ వీక్ మాత్రమే ఉంది. సో లో బడ్జెట్ ప్రాపర్టీ కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోకండి. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మాకు డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. వాటికి సంబంధించి విజయవాడ Property Sale విజయవాడ అని ఇంకొక ఛానల్ ఉంది. అదేవిధంగా Andhra Rajadhani Properties అని గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మీకు గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా ఆంధ్ర రాజధాని ఛానల్స్ అయితే ఉన్నాయండి. సో ఆ ఛానల్స్ కూడా ఫాలో అవుతుండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.